Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభార్తలు చెప్పిందండి. మే నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఈ విధంగా పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రెండు డాక్యుమెంట్స్ లేకపోతే కనుక వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయరండి. గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ ఈ విధంగా పెన్షన్లు అయితే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో కొత్త పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చిందండి. అదేవిధంగా ఎవరైతే ఓల్డ్ పెన్షన్ తనిఖీలు చేస్తున్నారో ఆ యొక్క పెన్షన్లకి తనిఖీలు అయిపోయిన తర్వాత పెన్షన్లు ఇస్తారా లేదా, ఆ యొక్క పెన్షన్లు ఏం చేస్తారు అనే విషయాన్ని కూడా చెప్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి మే నెలకు సంబంధించి పెన్షన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. సో దీనికి సంబంధించి 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నిర్ణయించినట్లు తెలుస్తుంది. ప్రధానంగా ఆ రోజునే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఎవరైతే ఆ తర్వాత రోజు తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా ఇక్కడ పెన్షన్లు అయితే ఇస్తారండి. కానీ చాలా వరకు మొదటి రోజే పెన్షన్లు అనేది పంపిణీ చేసేస్తారండి. ఒకవేళ కనుక ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక వారికి ఇస్తారండి తర్వాత రోజు. ఇక ఒకవేళ కనుక తర్వాత రోజు ఏమైనా పబ్లిక్ హాలిడే వచ్చినట్లయితే కనుక ఆ తర్వాత రోజు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతుందండి. ఇక రాష్ట్రంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా శుభార్త అయితే వచ్చేసిందండి. ఎందుకంటే సో పెద్దవారు లాంటి వాళ్ళు పెన్షన్ తీసుకునే టైంలో తంబు వేసినా కూడా తంబు పడకపోవడం, సాఫ్ట్వేర్ అనేది పని చేయకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. మళ్ళీ తీసుకోవడం, టైం తీసుకోవడం, దీనికి సంబంధించి 1 గంట 2 గంటలు కూడా వేస్ట్ అవ్వడం, ఇలాంటివి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. కాబట్టి వీరందరికీ సంబంధించి కొత్త మంత్ర డివైసెస్లు అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పంపిణీ చేశారండి. దాంట్లో ఉండే సాఫ్ట్వేర్స్ అయితే వేసి ఇన్స్టాల్ చేసి వారికి అయితే ఇచ్చారండి. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు సర్వర్ ఇష్యూస్ అయితే రావండి. పెన్షన్ తీసుకునే టైంలో మీకు చాలా తక్కువ తంబ్ ఇంప్రెషన్ పడినా కూడా ఇక్కడ ఓకే చేసుకుంటుందండి ఈ డివైస్ అనేది. అంటే పెద్దవారు లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫింగర్ ప్రింట్స్ అంటే వారి యొక్క చేతి వేళ్ళు అరిగిపోయి ఏ ఉంటాయో ఆ అరిగిపోయిన వేళ్ళు కూడా ఇక్కడ పెడితే కనుక తంబు అనేది యాక్యురేట్గా తీసుకుంటుందండి. ఇలాంటి డివైసెస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ 1,32,000 డివైసుల పైన అయితే అందరికీ కూడా పంపిణీ చేసి అయితే ఉందండి. కాబట్టి ఆ డివైసులతోనే ఇంట్లోకి వచ్చి అయితే ఇక్కడ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక్కడ పెన్షన్ తీసుకునే టైంలో సో ఎవరైతే పెద్దవారు ఉంటారో కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు పట్టుకుని మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇస్తారండి. వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. ఇక మిగతా వారు ఎవరైతే ఉంటారో సామాన్య భద్రతా పెన్షన్ కాకుండా దివ్యాంగ పెన్షన్ తీసుకునే వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా సేమ్ ప్రాసెస్లో అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తారండి. ఎవరో కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. యాక్యురేట్గా మీ దగ్గరికి అయితే వచ్చి వారైతే ఇస్తారండి. ఇక అదేవిధంగా ఇక దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్న వారిలో కొంతమంది విద్యార్థులు ఉంటారండి. అలాంటి వాళ్ళు హాస్టల్స్లోని దూర ప్రాంతాల్లో ఉండి చదువుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇక్కడ వారికి బ్యాంక్ అకౌంట్లు అయితే తీసుకుంటూ అయితే ఉన్నారండి. వారందరికీ కూడా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు అయితే వేస్తారండి. సో బ్యాంక్ అకౌంట్లో మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి ఆ యొక్క డబ్బులు అనేది. సో యాక్యురేట్గా మనకి ఒకటినే డబ్బులు అయితే పడిపోతాయండి. మీకు ఒక గంట 2 గంటలు లేట్ అయినా మనకి ఆ యొక్క సాఫ్ట్వేర్ ఇష్యూ వల్ల కంపల్సరీ మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. బ్యాంక్ అకౌంట్లో ఇచ్చేయండి కంపల్సరీ. ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఇవ్వకపోతే కంపల్సరీ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి పెన్షన్లు అనేవి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ చేసే టైంలో కంపల్సరీ ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా చాలా గౌరవంగా పంపిణీ చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఎవరితో కూడా లబ్ధిదారులు ఎవరితో కూడా ఇసుక్కోవడం కానీ అట్లాంటివి చేయకూడదు, వాళ్ళని చాలా గౌరవంగా చూడాలి, ఇట్లా ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిందండి. వారికి ఇచ్చినటువంటి సాఫ్ట్వేర్స్లో కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. వారికి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఫాలో అవి వారైతే పెన్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. 300 అడుగులు లోపే వారైతే వచ్చి పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇట్లాంటివన్నీ వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే వాళ్ళకి ఇచ్చారండి. యాప్స్లో అయితే వాళ్ళకి పొందుపరిచారు. అవన్నీ కూడా చేసుకుని పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. అదేవిధంగా ఇక్కడ పెన్షన్లు ఇచ్చే టైంలో కంపల్సరీ మీరు 2 డాక్యుమెంట్స్ కూడా ఉండాలని చెప్పాను కదండి. ఆ ఆధార్ కార్డు అదేవిధంగా పెన్షన్ కార్డు ఉండాలండి. ఒకవేళ కనుక ఓల్డ్ పెన్షన్ కార్డు ఉంటే కనుక దాన్ని మారుస్తారండి, మార్చుకోండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. మే నెలకు సంబంధించి కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుందండి. అంటే ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ చూసుకుంటే కనుక 4000 ఇస్తారండి. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వయసు అనేది 50 సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే, లేదా ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు దాటినా కూడా వారికైతే పెన్షన్ అనేది వస్తుందండి. ఈ రకంగా పెన్షన్ అనేది పొందొచ్చండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4000 పొందొచ్చు. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ వారి దగ్గర ఉంటే కనుక, లేదంటే కనుక ఇప్పుడు రీసెంట్గా సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసి అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. ఓపెన్ చేసుకుని డాక్టర్ చేత సర్టిఫికేట్ పొంది సో ఆ తర్వాత మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా అప్లై చేసుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6000 నుంచి 15,000 దాకా కూడా ఇస్తారండి. డిపెండ్స్ ఆన్ డిజబిలిటీ బట్టి ఇస్తారండి ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ అనేది. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక అందరికీ ఒకేలాగా 4000 అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ప్రధానంగా చూస్తే కనుక ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి మే నెలకు సంబంధించి అప్లికేషన్ ఓపెన్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ కొన్ని పెన్షన్లు అనేవి దివ్యాంగ పెన్షన్లు అనేవి తనిఖీలు అయితే చేస్తున్నారండి. ఆ దివ్యాంగ పెన్షన్లు తనిఖీలు అయిపోయిన తర్వాత అయిపోయినాయండి, చాలా వరకు అయిపోయిన తర్వాత వారి యొక్క పెన్షన్లు అన్నీ కూడా హోల్డ్లో పెట్టారండి. వాటిపైన ఆ యొక్క డిజబుల్ చేసిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, ఆపిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిపైన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పింది. ఆ నిర్ణయం అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ప్రకటిస్తుంది. వారికి పెన్షన్స్ ఇవ్వాలా, ఆ యొక్క పెన్షన్లు అనేవి తీసేయాలా, సో ఏం చేయాలి ఏంటని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తాను, వెయిట్ చేయాలని చెప్పేసి, అంటే వాళ్ళందరినీ హోల్డ్లో పెట్టాలని చెప్పేసి ఇక్కడ సూచించడం జరిగిందండి. కాబట్టి వెయిట్ చేయాలండి అందరూ కూడా. ఎక్కడైతే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అని తేలినాయో అలాంటివన్నీ కూడా పక్కనైతే పెట్టారండి. ఇక మిగతా వారందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి, ఎటువంటి ఆటంకం అయితే ఉండదు. ఇక అదేవిధంగా ఏదైతే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో పెన్షన్దారులు, సో అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఆధార్ కార్డు అనేది ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు అయితే ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే మీ దగ్గర ఉండాలండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి పెన్షన్ అప్లై చేసుకోవడానికి. వీటితో పాటు దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ ఉండాలండి. ఎందుకంటే వారికి 6,000 నుంచి 15,000 దాకా కూడా ఇస్తారు కాబట్టి వారి యొక్క డిజబిలిటీ బట్టి, వారి పర్సంటేజ్ బట్టి ఇక్కడ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి యాక్యురేట్గా ఇవన్నీ కూడా ఉంటే కనుక మీరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ఏంటంటే పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చిందండి. పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.